అధ్యక్ష అప్రశామికమైన ఒక బిల్లుని తెచ్చి రాష్ట్రంలోని భూములన్నీ కబ్జా చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి ఆ నాటకంలో లైన్ టైటిల్ ఫ్యాక్టరీ ఒకటి అసలు రాజ్యాంగ వ్యతిరేకం అధ్యాక వారసత్వ హక్కులు హరించేలాగా ఈ చట్టాన్ని తెచ్చారు భూమి వేదంలో ఐదు వందల యాభై మూడు సివిల్ కోర్టుల అధికారాన్ని సెక్షన్ థర్టీ ఎయిట్ నిషేధిస్తుంది అధ్యక్ష అంటే కోర్టుల పరిధిని తీశారు ఎవరైతే తన అంతేవాసుల్ని తన నమ్మకంగా నాన్న పెట్టారో వాళ్ళు చెప్పిందే వేదంలాగా సాగేలాగా ఈ కార్యక్రమం వస్తుంది నా నేను ఒక బాధ అధ్యక్ష ఈ భూముల రీసర్వే పేరుతో జరిగిన దాంట్లో కాడెద్దులు ఎకరం నాకు మిగిలిందే ఎకరం అరవై రెండు సెంట్లు అధ్యక్ష మొన్న వచ్చేసి చౌకప్రచలుగా మీకు ఎకరం పన్నెండు సెంట్లే ఉంది ఎకర ఆరు ఎకరం కనపట్టలేదని చెప్పారు నాబోటి వాళ్ళకి ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి అధ్యక్ష నా పోటీ వాడికి అరెకరం పోయి ఏమైందో తెలియని పరిస్థితి తెచ్చారంటే ఇక సామాన్యుడి భూమిని ఎలా కొట్టేస్తారు విశాఖపట్నంలో కావచ్చు మరో చోటు కావచ్చు ఈ మధ్య మా దగ్గర రాజమహేంద్రంలో కలెక్టర్ గారి సారథ్యంలో ఆమె పులివెందుల కలెక్టర్ గారు ఆమె సారథ్యంలో ఎవరైతే భూములు దందా చేసి పోతి డాక్యుమెంట్లు చూపించారు వాళ్ళకి మ్యూటేషన్ చేశారు అధ్యక్ష మీ భూమి నా భూమి మీద ఎవరికో దొంగ పట్టాలు సృష్టిస్తే దాన్ని మ్యూటేషన్ చేసి పెట్టారు ఆ హయాంలో అట్లా అనేక భూములు రాష్ట్రంలో అనేక భూములు కబ్జా చేశారు ఎలా కనీసం ఆలోచించకుండా కేవలం నాలుగు లక్షల కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో దాన్ని భూములో పెట్టాలి పరిశ్రమలో పెడుతుండో చూశారు కదా ఏదైతే వేల ఎకరాలు ఎలా కట్టబెట్టారు పవర్ కోసం మరొక దాని కోసం ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఈ చట్టాన్ని దాటంలో దేశం భూములు కబ్జా చేయడం మొత్తం రాష్ట్రంలోని ప్రజల హక్కులన్నీ హరించేలాగా అసలు రాజ్యాంగ విరుద్ధంగా న్యాయ పరిధి తొలగించి రెవెన్యూ అధికారులు కట్టబెట్టి బెదిరించే కార్యక్రమం ఈ చట్టంలోకి వచ్చింది దీని మీద ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు నాయన హర్షణీయం దాని మీద వెంటనే ఆర్డినెన్స్ కావడం ఇవాళ చట్టం తేవడం చాలా అభినంది ఒకటి సామాన్యుల రక్షణ కావాలి అధ్యక్ష ఇవాళ ఈ ఐదు సంవత్సరాలు జరిగిన అన్ని విషయాల మీద సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది మంత్రి గారు ఇక్కడే ఉన్నారు రెవెన్యూ మంత్రి గారు అనేక జిల్లాల్లో రాయలసీమలో నిన్న చూసాం ఏదైతే మదనపల్లిలో రెవెన్యూ రికార్డు తగలబెట్టారంటే ఈ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి నేను ముందే చెప్పా అయ్యా సెక్రటరియట్ ని కూడా తగలెడతానని జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఎలక్షణం ముందే ఎందుకంటే తమ తప్పులన్నీ బయటకు వస్తాయని ఈ రికార్డులు తగలేసే విషయం పెనమలూరులో తగలేసినా ఎక్కడ తగలేసినా ఇవాళ అనేక ఉన్నాయి వేలాంటి ఎకరాలకు కబ్జా జరిగింది వైఎస్ఆర్ పార్టీ నాయకులు కనసంలోకి వెళ్లిపోయింది విశాఖపట్నం చుట్టుపక్కల గాని రాయలసీమలో గాని రాజమండ్రి లాంటి కేంద్రంలో కూడా ఈ దోపిడీ సాగింది దీని మీద ఇవాళ చట్టం తీసుకురావడం ఆలక్షణీయం రీసర్వే పేరుతో దగా చేశారు అధ్యక్ష దాని మీద కూడా విచారణ చేయాలని నేను మంత్రిగా కోరుతా ఉన్నా ఏదైతే రీ సర్వేలో అసలు భూ యజమానులకు భూమి అక్కడ ఉన్నా కూడా రికార్డులో లేకుండా చేశారు ఎవరెవరి పేర్లు ఎక్కించారు ఎవరు డబ్బులు ఇస్తే ఎవరు లంచాలు ఇస్తే వాళ్ళ పేర్లు ఎక్కించారు అసలేజమానులకు అన్యాయం జరిగిపోతా ఉంది కొంతమంది ఆప్షన్ ల్యాండ్ లైట్లు ఉంటారు అధ్యక్ష విదేశాల్లో ఉండొచ్చు ఇతర ప్రాంతాల్లో ఉండొచ్చు ఆ భూములన్నిటి మీద కన్నేసి లాగేస్తారు అధ్యక్ష ఎవరైతే గ్రామాల నుంచి వలస పోయారో ఆ భూమిని ఇన్నాళ్ళు కాపాడుకుంటూ వచ్చారో ఆ భూములన్నిటి మీద ఇవాళ ఈ చట్టం కనుక అదే విధంగా అమలు చేస్తే దేవాదాయ భూములు ఉండవు అధ్యక్ష మైనార్టీ భూముల ఉండవు అధ్యక్ష దీని మీద సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది రీసర్వే విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు రెవెన్యూ మంత్రి గారు మాట్లాడి రీసర్వేలో చాలా లోపాలు జరిగినాయి సార్ చాలా లోపాలు జరిగినాయి దాన్ని మళ్ళా ఎలా రెట్టిఫై చేస్తారో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తా గారు